జై శ్రీమన్నారాయణ. ఈ డిసెంబర్ మాసం వృషభ రాశి వారి యొక్క ఫలితాలు మనం చూసుకున్నట్టయితే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళకి ఈ వృషభ రాశి కిందకి వస్తారు. అలాగే వీరికి ఈ డిసెంబర్ మాసంలో యొక్క రాశి ఫలాలు మనం విశదీకరించుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ మాసంలో మృష్టాన్న భోజనం వల్ల మీ ఆరోగ్యం బాగుపడేదానికి అవకాశం ఉన్నది. అలాగే భావోద్వేగానికి కూడా గురి అయ్యేదానికి మీకు ఎక్కువ అవకాశం ఉంది. మీ మీ వ్యాపారాలు మీరు సొంతంగా చూసుకుంటేనే మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే నూతన గృహ నిర్మాణాన్ని కూడా మీరు చేసేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. అలాగే కృషి రంగంలో వారికి మంచి అవకాశాలు మీకు ఏర్పడతాయి. ఇక రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఈ డిసెంబర్ మాసంలో చూసుకున్నట్లయితే వీరికి అపకీర్తి రాకుండా జాగ్రత్త పడుట చాలా మంచిది. అలాగే అనారోగ్య సమస్య వీరికి అధికమవుతుంది. అలాగే పాత రోగాలు ఏవైనా ఉంటున్నట్లయితే అవి కూడా తిరగతోడేదానికి అవకాశం ఎక్కువగా సూచిస్తుంది. ఇక వీరు పాటించి ప్రయత్నాలు చేసే కార్యక్రమాలన్నీ కూడా, అంటే వీరు సలహాలను పాటించి ప్రయత్న కార్యాలు నెరవేర్చుకునేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వినోదాలు, చర్చలు, సదస్సులు వీళ్ళని బాగా ఆకర్షింపజేస్తాయి. అలాగే వీరికి మనోధైర్యాన్ని కూడా కలుగజేస్తాయి. ఇక మృగశిర 1, 2 పాదాలు చూసుకున్నట్లయితే సంతోషంగా కాలం గడుపుతారు, ఇతరులచే గౌరవింపబడతారు. అలాగే వినోదాల్లోనూ పాల్గొనే అవకాశం మీకు లభిస్తుంది. స్త్రీలు మనోసాలాన్ని పొందుతారు. అలాగే శుభవర్తమానం మీకు అందేదానికి ఎక్కువగా సూచనలు ఉన్నాయి. అలాగే మీరు చేసేటువంటి వృత్తిలో కానివ్వండి, ఉద్యోగ రంగాల్లో కానివ్వండి, మీకు ఆటంకాలు ఎదురయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. ఇక కృత్తికా నక్షత్రం వారు శుక్రుడు, గురుడు, చంద్రుడు, రాహువు, శని వీరందరికీ కూడా జపహోమాదులు చేయించుకుంటే ఈ మాసం వీరికి బాగా కలిసి వస్తుంది. అలాగే రోహిణి నక్షత్రం వారికి కుజుడు, శని, అలాగే రవి, బుధుడు, గురుడు, అలాగే వీరందరికీ కూడా జపహోమాదులు చేయించుకుంటే వీరికి అన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. ఇక ఆ తర్వాత మృగశిర నక్షత్రం వారు చూసుకున్నట్టయితే వీరు కేతువు, గురువు, రాహువు వీరి ముగ్గురికి కూడా జపహోమాదులు చేయించుకుంటే వీరికి బాగా కలిసి వస్తాయి. జై శ్రీమన్నారాయణ.